Hello YouTube friends, welcome to Lucky Reddy stories. ఏంటోనండి వీడియోస్ పెడుతున్న వ్యూస్ మాత్రం అస్సలు రావటం లేదు. మ్యాక్సిమం టూ థౌజండ్ అంతకు మించి రావటం లేదు. ఇంట్రెస్ట్ కూడా రావటం లేదు వీడియోస్ అప్లోడ్ చేయాలంటే. ప్లీజ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, వ్యూస్ పెరుగుతాయి. ఇక ముప్పై తొమ్మిదవ భాగంలోనికి వెళ్ళిపోయి, నువ్వు నీ మనసులో ఉన్న బాధ చెప్పినా చెప్పకపోయినా నువ్వు నాకు నిజమైన ఫ్రెండ్. రోజు కనిపించే రుద్రకి ఈ రోజు కనిపించే రుద్రకి చాలా మార్పు ఉంది అంటూ అతని ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుని అభిమానంగా నుదుటి మీద ముద్దు పెట్టి నేత్ర దగ్గరకు వెళ్ళిపోతుంది యష్మి. ఇక్కడ రుద్ర, అక్కడ నేత్ర, సంధ్య ముగ్గురు షాక్ అయ్యి ఉండిపోతారు యష్మి చేసిన పనికి. యష్మి నేత్ర దగ్గరకు వచ్చి రుద్ర వైపు తిరిగి ఒక స్మైల్ ఇస్తుంది. ఆ స్మైల్ తనకి ఎంతగానో నచ్చుతుంది. తను మనస్ఫూర్తిగా తన వైపు తిరిగి నవ్వినట్లు అనిపించి చాలా ఆనందంగా ఇంటికి పయనమవుతాడు రుద్ర. రుద్రకి ఆనందంగా ఉంటుంది. కానీ ఆ దృశ్యం చూసిన ఇద్దరికీ అయితే కడుపులో మంట రగిలిపోతూ ఉంటుంది. సముద్రం తీసుకుని వచ్చి ఆ మంటలో కలిపినా కూడా చల్లారదేమో అన్నంతగా రగిలిపోతూ ఉంటుంది. ఆ ఇద్దరు ఎవరో కాదు, ఒకరు రేష్మ అయితే రెండో వ్యక్తి కరణ్. రేష్మ అంటే రుద్రను ప్రేమిస్తుంది కాబట్టి అలా జరగటం తనకి చాలా కష్టంగా ఉంటుంది. కానీ కరణ్కి ఎందుకు అలా అనిపించింది? సంధ్యా నేత్ర ఇద్దరు అసలు ఏం జరిగింది ఇక్కడ, మేము చూస్తున్నది నిజమేనా అని యష్మిని అడుగుతారు. మీరిద్దరు ఎందుకు అంతగా నోరు తెరిచి మరీ అడుగుతున్నారు? ఇక్కడ ఏదో భూకంపం సునామీ వచ్చినట్లుగానే. భూకంపం వచ్చినా కూడా బాగుండేదేమో, కానీ ఈ దృశ్యం మా కళ్ళను మాయ చేసిందా అనిపిస్తుంది. ఏం చేయాలి మరి అని ఒకరిని ఒకరు చూసుకుంటూ యష్మిని అడుగుతారు. రుద్ర చాలా నైస్ పర్సన్. తన మనసులో ఏదో బాధ ఉంది అని ఈ రోజంతా తనతో ట్రావెల్ చేసిన తర్వాత అర్థమయ్యింది. తను ఆ బాధను బయటకు చూపించకుండా కోపాన్ని మాత్రమే బయటకు ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. అతని మనసులో తెలుసుకొని ఒక్కసారి మెలిగితే నిజంగా రుద్ర ఒక మంచి ఫ్రెండ్ అవగలుగుతాడు. అబ్బో అని ఇద్దరు ఒకేసారి అన్నారు. చాలు చాలు ఇక పదండి అంటూ తను తన బ్యాగ్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. సంధ్య ఇంటికి వెళ్ళి, అమ్మా నీకు ఈ విషయం తెలుసా, ఈరోజు యష్మి రుద్ర ఇద్దరూ కూడా బయటకు వెళ్ళారు. వెళ్ళేటప్పుడు మాత్రం యష్మి చాలా కోపంగా రుద్ర అన్నయ్యను తిట్టుకుంటూ వెళ్ళింది. కానీ వచ్చేటప్పుడు మాత్రం ఎంత క్లోజ్గా వచ్చారో తెలుసా? యష్మి అయితే అన్నయ్య నుదుటి మీద ప్రేమగా ముద్దు కూడా పెట్టింది. నాకెందుకో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే చాలా ముచ్చటగా ఉంటుంది అనిపించింది. నా కోరిక నెరవేరుతుంది అంటావా అని అడిగింది. ఆ మాట విన్న దాక్షాయిని కూడా ఆనందపడుతుంది. కానీ అది జరుగుతుందో జరగదో తను మాత్రం ఎలా చెప్పగలుగుతుంది?
నీ కోరిక నెరవేరితే సంతోషమే, కానీ అది జరిగే సూచనలు మాత్రం చాలా తక్కువ అని మాత్రం చెప్పగలుగుతుంది. సరేలే అమ్మా, మనం అనుకున్నవన్నీ జరుగుతాయా ఏంటి? ఇంతకీ ఈరోజు ఏం వంట చేశావు అని అడిగింది సంధ్య. ఏంటి వంట ఎప్పుడు అమ్మే చేయాలా, కూతురు చేయకూడదా అని అన్నది దాక్షాయిని. అయితే ఈరోజు వంట చేసే డ్యూటీ నాది అన్నమాట. సరే నువ్వు టేస్ట్ చేయటానికి రెడీగా ఉండు అంటూ తను వంటగదిలోనికి వెళ్ళి తన ప్రావీణ్యాన్ని అంతా చూయించి వంట చేసి దాక్షాయిని ముందు పెడుతుంది. దాక్షాయిని నవ్వుతూ భోజనం తిని చాలా బాగుంది అంటూ సంధ్యకి కూడా నోటిలో పెడుతుంది. అలా ఇద్దరు ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఆ తర్వాత ప్రశాంతంగా కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోతారు. యష్మి మాత్రం ఆ రోజు జరిగినది అంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. తన మనసు, బ్రెయిన్ తనకే తెలియని ఒక సంఘర్షణలో నలిగిపోతుంది. అది ఏంటి అనేది మాత్రం ఆమెకే క్లారిటీ రావటం లేదు ఎంతగా ప్రశాంతంగా ఆలోచించిన. నిఖిల్ నేహ దగ్గరకు వచ్చి ల్యాబ్ వైపు నువ్వెందుకు వచ్చావు అని సీరియస్గా అడుగుతారు. నేహ, సారీ సార్, అక్కడ మెడిసిన్స్ తయారు చేస్తూ ఉంటారు కదా ఆ ల్యాబ్లో, అసలు ఎలా తయారు చేస్తారు అని క్యూరియాసిటీతో చూడాలి తెలుసుకోవాలి అని వచ్చాను. అక్కడ లెక్చరర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని అడగాలి అని కూడా అనుకున్నాను, కానీ ఎవరు అక్కడ లేరు. కానీ కింద ఏదో సౌండ్ వస్తున్నట్లుగా ఉంటే కిందకు వచ్చాను. ల్యాబ్ ఉంది ఏదో సినిమాలో ఉన్నట్లుగానే ఏమైనా ఉంది ఏమో అని చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి కిందకు వచ్చాను. కానీ అక్కడ మీరు ఏదో మెడిసిన్స్ తయారు చేస్తూ ఉన్నారు అని తెలిసింది. ఇంతకీ ఏం మెడిసిన్స్ తయారు చేస్తున్నారు సార్ మీరు? మాకు కూడా చెప్తే మేము కూడా నేర్చుకుంటాం కదా సార్, నాకు చాలా ఇంట్రెస్ట్ వాటి మీద అని అసలు ఆమె ఏమీ వినలేదు ఏమీ చూడలేదు అన్నట్లుగానే ఎటువంటి తడబాటు లేకుండా కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది. తను చెప్పింది కొంతవరకు నమ్ముతాడు నిఖిల్, అలాగాని పూర్తిగా కాదు. ఎందుకంటే అక్కడ మెడిసిన్స్ తయారు చేస్తారు అని అక్కడ ఉన్న అందరికీ తెలుసు. మరి నువ్వెందుకు అలా నేను వచ్చేలోపే భయపడి పారిపోయావు అని అడిగాడు నిఖిల్. అంటే సార్, అది ఎవరి పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చాను కదా, అందుకని భయం వేసింది, మీరేమైనా అంటారు ఏమో అని తలదించుకొని అంటుంది. ఇంకోసారి ఎప్పుడూ కూడా అటువైపు వచ్చే ధైర్యం చెయ్యొద్దు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. కానీ అనుమానం మాత్రం తనలో పూర్తిగా వీడక ఆమె కదలికలను గమనించాలి అని అనుకుంటాడు మనసులో నిఖిల్. అతను వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు కాస్త రిలాక్స్గా ఫీల్ అయ్యి, అమ్మయ్య ప్రస్తుతానికి ఏదో చెప్పి తప్పించుకున్నాను, కానీ ఇకపైన మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు తెలిసి లోపల చాలా పెద్ద గూడు పుటాని ఏదో జరుగుతుంది అనిపిస్తుంది. అసలు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకోవాలి అని మనసులో మాత్రం స్థిర నిర్ణయానికి వస్తుంది నేహ. తన ఆలోచన ఇది అని సాత్వికకి కూడా చెప్పదు. చెప్పి తనని కూడా డేంజర్లోనికి నెట్టేయాలి అని అనుకోకుండా. ఇక్కడ రుద్ర ఆ రోజంతా చాలా హ్యాపీగా ఉంటాడు. నైట్ తన తండ్రితో కూడా చాలా ఆనందంగా గడుపుతాడు.
రాజేంద్ర తన కొడుకులో ఈ మధ్య ఎక్కువగా సంతోషం కనిపిస్తూ ఉండటంతో తను కూడా ఇంకా ఆనందంగా ఉంటాడు తన కొడుకు ఆనందాన్ని చూసి. సాత్విక ఇంటికి వచ్చిన తర్వాత నేహ తనకు పంపించిన వీడియోని జాగ్రత్తగా గమనిస్తూ వాళ్ళు తయారు చేస్తూ ఉన్న కొత్త కొత్త డ్రగ్స్కి వాడుతూ ఉన్న ముడి సరుకుని ఇలా ఎన్ని పదాలు ఉన్నాయో అవన్నీ కూడా నోట్స్ రాసుకుంటూ జాగ్రత్తగా వీడియోని ఒకటికి పదిసార్లు పరిశీలిస్తూ ఉంటుంది. వాటన్నింటినీ కొన్ని నెట్లో చూస్తే సమాధానాలు తెలుస్తాయి తనకి. ఏ విధంగా వాడతారు, ఎందుకు వాడతారు అనేది. కొన్ని అయితే అసలు నెట్లో కూడా ఉండవు. దీన్ని వేటికి వాడతారు, దేనికి సంబంధించినవి ఇవన్నీ? ఓన్లీ డ్రగ్స్ ఏనా, లేదంటే ఇంకా ఏదైనా తయారు చేస్తున్నారా? అసలు అక్కడ ఈ కొంతమంది స్పృహ లేకుండా ఎందుకు పడి ఉన్నారు, కొంతమంది ఎందుకు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు, నిఖిల్ సార్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఇలా ఉంటారు అని నేను అస్సలు అనుకోలేదు, ఎందుకో వియర్డ్గా అనిపిస్తుంది నిఖిల్ సార్ ప్రవర్తన అని అనుకుంది. వీటి గురించి నేను పూర్తిగా తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి? చాలా వాటికి నిఖిల్ సార్ వీటన్నిటి గురించి తెలుసు. నేను అడిగినప్పుడు కూడా కొన్ని బుక్స్ తీసుకొని వచ్చి ఇచ్చారు. నేను వాటిని చదువుతున్నప్పుడు కూడా ఈ పదాలు ఎక్కడా కనపడలేదే, ఈ మెడిసిన్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎవరిని అడిగితే నాకు తీసుకొని వచ్చి ఇస్తారు, నేను ఇలా అడిగాను అని కూడా ఎవరికీ తెలియకూడదు. ఒకవేళ తెలిస్తే నేను డేంజర్లో పడతాను. ఖచ్చితంగా నిఖిల్ సార్కి తెలుస్తుంది అంటే చంపటానికి కూడా వెనకాడరు అని ఈరోజు నాకు అర్థమైంది. మరి ఎలా వీటి గురించి తెలుసుకునేది అని ఆలోచిస్తూ ఉంటుంది. మరుసటి రోజు అందరూ కూడా కాలేజీకి వస్తారు. సంధ్య ఎప్పటిలా రుద్ర అన్నయ్య అంటూ అతని దగ్గరకు వెళ్ళి అతని చేతిని పట్టుకుంటుంది. ఆమె చేతిలో నుండి తన చేతిని సున్నితంగా తీసుకుని, ఏంటి రాఖీ కట్టిన దగ్గర నుంచి ధైర్యం పెరుగుతుంది, నా దగ్గరకు ధైర్యంగా వచ్చేస్తున్నావు అన్నయ్య అంటూ ధైర్యంగా మాట్లాడుతున్నావు, ఇక నుంచి ఆ ధైర్యాన్ని తగ్గించి నాకు దూరంగా ఉండటం నేర్చుకో అని సీరియస్గా అన్నాడు. ఏదో ఆ నేత్ర అన్నాడు కాబట్టి పంతం కొద్దీ నీ చేత రాఖీ కట్టించుకున్నాను, అంతేకాని నువ్వు నా చెల్లెలుగా భావించి కాదు, నీ మీద ప్రేమానురాగాలతో కాదు అని సీరియస్గా అంటాడు. ఆ మాటకి మొదట సంధ్య మనసు చివుక్కుమన్నా దానిని బయటకు తెలియనివ్వకుండా, ఏం పర్వాలేదన్నయ్యా, నువ్వు నా అన్నయ్యవి, కోపడినా తిట్టినా ఏం చేసినా సరే నేను మాత్రం నీ దగ్గరకు వస్తూనే ఉంటాను. నువ్వు ఏ విధంగా రాఖీ కట్టించుకున్నా నా చేత రాఖీ కట్టించుకున్నావు అంటే నువ్వు నన్ను చెల్లెలుగా భావించినట్లే, నువ్వు నా అన్నయ్య అని నేను ఆ మనస్ఫూర్తిగా రాఖీ కట్టాను అంటూ అతని చేతిని పట్టుకుని క్లాస్ లోపలికి వెళ్ళిపోతుంది. ఒక పక్క నీకు చెప్తుంటే అర్థం కాదా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంటావు, నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అంటూ ఆమె చేతిని విసురుగా లాక్కొని ఆమె వైపు కోపంగా చూస్తూ తన ప్లేస్లోనికి ఎప్పటిలా లాస్ట్ బెంచ్కి వెళ్ళి కూర్చుంటాడు రుద్ర.
సంధ్య మాత్రం బాధగా తన ప్లేస్లో కూర్చుంటుంది రుద్ర తనతో అంత రూడ్గా బిహేవ్ చేయటంతో. నేత్ర సంధ్య బాధపడుతూ ఉండటం గమనించి ఏంటి అలా బాధపడుతున్నావు అంటూ క్లాస్లోనికి రావటంతోనే ఆమె పక్కకు వచ్చి కూర్చొని అడుగుతాడు. ఏమీ లేదు, నార్మల్గానే ఉన్నాను అని అంటుంది. మళ్ళీ ఆ రుద్ర ఏమైనా అన్నాడా అని కోపంగా రుద్ర వైపు చూస్తూ అడుగుతాడు నేత్ర. లేదు, ఏమీ అనలేదు అని అంటుంది సంధ్య. యష్మి కూడా నవ్వుతూ క్లాస్లోనికి వస్తూ సంధ్య నేత్ర ఇద్దరికి గుడ్ మార్నింగ్ చెప్తూ అలానే రుద్ర దగ్గరకు వచ్చి గుడ్ మార్నింగ్ రుద్ర అని నవ్వుతూ చెబుతుంది. రుద్ర ఫేస్లో ఎటువంటి రియాక్షన్ ఎక్స్ప్రెషన్ లేకుండా జస్ట్ గుడ్ మార్నింగ్ అని చెబుతాడు. అంతలో క్లాస్ లోపలికి సార్ రావటంతో యష్మి తన ప్లేస్లోనికి వచ్చి కూర్చుంటుంది. రుద్ర మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా క్లాస్ వింటూ ఉంటాడు. ఏ రోజు తను అంత ఇంట్రెస్టింగ్గా క్లాస్ విన్నది లేదు. సగం క్లాస్ వింటే సగం క్లాస్లో ఫోన్ తీసుకొని గేమ్స్ ఆడుకుంటూ మ్యూజిక్ వింటూను తన ఫ్రెండ్స్తో చాట్ చేస్తూను ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. కానీ ఆ రోజు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా క్లాస్ వింటూ ఉంటాడు. మరి ఏంటో రుద్రలో ఈ మార్పుకి కారణం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, share, comment, subscribe. Thank you.